Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి, ఓకేనా? సరే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ 20వ తారీఖు రావడం అనేది జరిగినది. ఇప్పుడు డిఎస్సి అభ్యర్థులందరూ కూడా చాలా తక్కువ సమయంలో చాలామంది ఆవేదనకు టైం సరిపోలేదని భయంతో, అదేవిధంగా ఈ సమయంలో ఏం చదవాలో అర్థం కాక ఉన్నటువంటి పరిస్థితిని నేను కల్లారా నా ఆఫ్లైన్ స్టూడెంట్స్లో చూడడం అనేది జరిగినది. కాబట్టి వాళ్ళకందరికీ కూడా నేను ఈ వీడియోకి సమాధానం చెప్పబోతున్నాను. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో అందిస్తాను. ఆ వీడియో చెప్పేదానికంటే ముందుగా, ఆ ఇన్ఫర్మేషన్ చెప్పేదానికంటే ముందుగా మీరు డైలీ కరెంట్ అఫైర్స్ ఫాలో అవ్వాలనుకుంటే, డైలీ న్యూస్ పేపర్ ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ కటింగ్స్ని సింపుల్ మెథడ్లో నేర్చుకోవాలనుకుంటే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ ఛానల్లో ఎలా జాయిన్ అవ్వాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో 3-4 లింకులు ఉంటాయి. యాప్ లింక్ కానీ, టెలిగ్రామ్ లింక్ కానీ, ఇన్స్టాగ్రామ్ లింక్ కానీ, వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. ఆ వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ పైన క్లిక్ చేస్తే మనము వాట్సాప్ ఛానల్కి వెళ్తాం డైరెక్ట్గా. వెళ్ళిన తర్వాత పైన రైట్ సైడ్లో కార్నర్లో ఫాలో అని ఉంటుంది. ఆ ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత అక్కడే బెల్ బటన్ ఉంటుంది. ఆ బెల్ బటన్ క్లిక్ చేయండి. ఆ బెల్ బటన్ క్లిక్ చేస్తేనే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పటికే 1800 మందికి పైగా ఉన్నారు. మీరు ఒకసారి ఆ ఛానల్లో జాయిన్ అవ్వండి, మీకు మంచి ఉపయుక్తంగా ఉంటుంది. రాష్ట్రంలో ఈజీగా మీరు కరెంట్ అఫైర్స్ సింగిల్ లైన్లో మీరు ఈజీగా నేర్చుకునేటట్టు థంబ్నైల్స్ లాగా కూడా నేను ఆ వాట్సాప్ ఛానల్ పోస్ట్ చేస్తున్నాను. మీరు ఒకసారి దాన్ని చూసి మీరు ఒకసారి వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, ఓకేనా? ఒకసారి జాయిన్ అవ్వండి, తెలుస్తుంది మీకే, ఓకేనా? రోజు చెప్తున్నా కదా, ఏదో ఈయన ఏందో ఇన్ఫర్మేషన్ చెప్తున్నాడు అనేసి కాకుండా కొద్దిగా జాయిన్ అవ్వండి, మంచిగా ఉంటుంది, మీకు ఉపయోగపడేటట్టు ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఈ వీడియోని ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఉపయుక్తంగా ఉండేటట్టు, ప్రతి ఒక్క అభ్యర్థి కూడా డిఎస్సి ఎగ్జామినేషన్కి ఎవరు కూడా దూరం కాకూడదనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా మనకి 100కు 100% జాబ్ సాధించాలి అని మనస్ఫూర్తిగా నేను 100కు 100% ఈ వీడియో చేస్తున్నా, ఓకేనా? ప్రతి ఒక్క వీడియోను నేను, మీరు కాంపిటేటివ్ దూరం అవ్వకూడదు, ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం మీకు సాధించాలి అన్న విధంగా నేను మీకు మోటివేట్ చేస్తూ ఉంటాను. ఇంపార్టెంట్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ని, వాల్యూస్ మీకు అందిస్తూ ఉంటాను, ఓకేనా? అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి మిత్రమా. కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే 9030539097కి కాల్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేయండి. నా నుంచి మీరు ఏ సమాచారం తెలుసుకోవాలన్నా కూడా మీకు ఆ సమాచారాన్ని నేను వాట్సాప్ నెంబర్ ద్వారా కానీ లేదా నార్మల్ కాల్స్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అంతేకాని ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దు మిత్రమా. మీరు బ్యాడ్ కామెంట్ చేయడం వలన నేను ఏదో తప్పు చేస్తున్నట్లు అక్కడ ఉంటారు. కాబట్టి దయచేసి ఏదో ఒకరు ఇద్దరు ఉంటారు. మొన్న రీసెంట్గా ఎవరు వాళ్ళ ఇష్టం వచ్చింది మెసేజ్ చేశారు. అసలు ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, వీడియో నచ్చకపోతే బయటికి వెళ్ళిపోండి మిత్రమా, ఓకేనా? నేను ఎందుకనేసి అంటే నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క అభ్యర్థి కూడా పోటీ పరీక్షకు దూరం కాకూడదు. ఈ పోటీ పరీక్ష నీకు జాబ్ రాదు, నీకు నువ్వు సాధించలేవు అని చాలా మంది మన తల్లిదండ్రులే చెప్తుంటారు, ఫ్యాకల్టీ చెప్తుంటారు, బయట మన ఫ్రెండ్స్ చెప్తుంటారు. అంటే వాళ్ళకి వాళ్ళే ఫస్ట్ వాళ్ళని పక్కకు పెట్టేస్తున్నారు. మనం ఫస్ట్ చెడిపోయేది ఎవరిని చూస్తే అంటే మన పక్కన వాళ్ళు చూస్తే ఫస్ట్ మనం చెడిపోతుంటాం. కాబట్టి దయచేసి మీ ఫ్రెండ్స్ని ఎవరి పట్టించుకోకుండా ఆఖరికి మీ తల్లిదండ్రులు కూడా పట్టించుకోవద్దండి, ఓకేనా? ఈ సమయంలో ఎందుకంటే వాళ్ళు కూడా ఏదో ఒకటి చెప్తుంటారు, ఏదో ఒక పని చెప్పడం కానీ మీకు ఈ సమయంలో చదవడం తప్ప మరొకటి ఉండకూడదు, ఓకేనా? సరే, మనకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఒక సబ్జెక్ట్ ఉంది, ఎస్ఏ వాళ్ళకి కానీ ఎస్జిటి వాళ్ళకి కానీ, ఓకేనా? ఇక్కడ గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఎస్జిటి వాళ్ళైనా ఎస్ఏ వాళ్ళైనా ఎస్ఐ అయినా కానిస్టేబుల్ అయినా ఆర్ఆర్బి అయినా group-2 అయినా గ్రూప్ 1 అయినా పోటీ పరీక్ష ఏదైనా కరెంట్ అఫైర్స్ ఒకటే, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఒకటే. కానీ అడిగేటటువంటి మెథడాలజీ మారుతుంది, అడిగేటటువంటి ట్రెండింగ్ అనేది మారుతుంది. గ్రూప్ 1 లెవెల్కి వెళ్ళామనుకో సోది లెక్క ఉంటుంది క్వశ్చన్, group-2 లెవెల్కి వచ్చామనుకో సోది లెక్క ఉంటుంది క్వశ్చన్, ఎస్ఐ కానిస్టేబుల్కి వెళ్ళామనుకో కొద్దిగా తగ్గి ఉంటుంది. డిఎస్సికి వచ్చేసరికి మీకు ఈసారి క్వశ్చన్ ట్రెండింగ్ మారచ్చు. గ్రూప్తో పోలిస్తే డిఎస్సి వాళ్ళకి కొద్దిగా ఈజీగా వస్తుంది, ఈజీగా అంటే ఈజీగానే వస్తుంది మిత్రమా, ఇంకేం ఆడ కష్టమే ఉండదు. అందరూ కష్టం కష్టమని మీరు పక్కన పడేస్తున్నారు ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్, ఓకేనా? డిఎస్సి వాళ్ళకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఈజీగా వస్తుంది, మీరేం బాధపడద్దండి. ఏదో ఎక్కడి నుంచో తీసుకుని ఇవ్వడు, అర్థమవుతుందా? ఈ అంత ఈజీ సబ్జెక్ట్ని మీరు చాయిస్ వదిలేస్తున్నారు. ఇదేం ఇంటర్మీడియట్ ఎగ్జామా, 10th ఎగ్జామా? ఒక రోమన్ కాకపోతే మనకు రోమన్ రాసుకుందాం మనకి హాఫ్ మార్క్ కూడా మీకు డిఎస్సి ఇంపార్టెంటే. అలాంటిది 8 మార్కులు గల ఎస్జిటి వాళ్ళు, 8-10 మార్కులు గల ఎస్ఏ వాళ్ళు GK and current affairs subject వదిలేస్తున్నారు. ఎందుకు వదిలేస్తారు నాకైతే అర్థం కావడం లేదు. ఇంకోటి ఏమనేసి అంటే డిఎస్సి వాళ్ళు రేపు చదువుదాంలే, ఎల్లుండి చదువుదాంలే, GK and current affairs last చదువుకొని వెళ్దాంలే, ఓకేనా? లాస్ట్ మూమెంట్లో లాస్ట్ 10 రోజుల్లో చదువుదాంలే, లాస్ట్ 1 వీక్లో చదువుదాంలే అంటే ఇదేమంత మీరు ఏదో what is your name అన్నట్టు కాదు. ఇప్పటి నుంచి చదివితే మీకు కూడా సబ్జెక్ట్ నాలెడ్జ్ పెరుగుతుంది. దయచేసి ఈ సబ్జెక్ట్ని ఎవరు పక్కన పెట్టద్దండి. ఈ సబ్జెక్ట్ కష్టం అన్న వాళ్ళకి, ఈ సబ్జెక్ట్ మాకు రాదన్న వాళ్ళకి, ఈ సబ్జెక్ట్ని స్కోర్ చేయాలి అనుకున్న వాళ్ళకి, ఈ సబ్జెక్ట్ ఖచ్చితంగా నేను మార్కులు సాధించాలన్న వాళ్ళకి నాతో పాటు ప్రయాణించండి. ఓకేనా? నేను చెప్తున్నా కదా, అందరు ఫ్యాకల్టీస్ కష్టం అంటారు, నేను ఈజీ అంటున్నా. అందరు స్టూడెంట్స్ మీకు మీరే ఫిక్స్ అయిపోతున్నారు, జీకే కరెంట్ అఫైర్స్ కష్టం, నాకు ఇది రాదు, ఇది చాలా కష్టం, ఎందుకంత గుడ్డుతరంగా తయారవుతున్నారు. కాబట్టి మీకు మీరు ఫిక్స్ అవ్వకుండా మీకు కనుక జీకే కరెంట్ అఫైర్స్ కష్టంగా ఉంటే నాతో పాటు ప్రయాణించండి. ఓకేనా? ఇప్పుడు జీకే కరెంట్ అఫైర్స్ వాళ్ళకి కరెంట్ అఫైర్స్ ఎస్జిటి వాళ్ళని కానీ ఎస్సీ వాళ్ళని కానీ, ఎస్జిటి వాళ్ళైతే 8 మార్కులు గాను 5 నుంచి 6 మార్కులు ఎస్జిటి వాళ్ళు 8 మార్కులు గాను 5 నుంచి 6 మార్కుల వరకు, అదేవిధంగా ఎస్ఏ వాళ్ళు 10 మార్కులు గాను 7 మార్కుల వరకు జీకే కరెంట్ అఫైర్స్ తెచ్చుకోవడం పెద్ద కష్టమేమి కాదు, పెద్ద కష్టమేమి కాదు. అర్థమవుతుందా? గుర్తుంచుకోండి. ఆ విధంగా నేను ప్రీవియస్ పేపర్లు చూశాను. ప్రీవియస్ పేపర్లు చూసిన తర్వాత ఉదాహరణకి నోబెల్ పురస్కారం ఉంది మిత్రమా. నోబెల్ పురస్కారం అనేది ఈ టాపిక్ ఉంది. ఈ నోబెల్ పురస్కారం అనే టాపిక్ ఏదైతే ఉందో ఈ టాపిక్ గత 60 ప్రీవియస్ పేపర్లు నేను చూశాను. 60 ప్రీవియస్ పేపర్లో కూడా ఈ నోబెల్ పురస్కారం పైన క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ అనేది లేదు. ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్లో నోబెల్ పురస్కారం పైన ఏదో ఒక బిట్ ఇవ్వనే ఇచ్చున్నాడు. అంటే 60 ప్రీవియస్ పేపర్ చూసిన తర్వాత 60 ప్రీవియస్ పేపర్లలో ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్లో కూడా నాకు కనిపించిన అంశం నోబెల్ పురస్కారం. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలా, రానున్నటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్ లో కూడా ఖచ్చితంగా నోబెల్ పురస్కారం పైన బిట్టు ఉంటుంది. ఆ ప్రాంతం నుంచి బిట్టు ఉంటుంది, కానీ ఆ ప్రాంతం నుంచి బిట్టు కంపల్సరీ ఉంటుంది. కానీ ఆ ప్రాంతంలో గతంలో ఏ క్వశ్చన్ అయితే అడిగాడో అదే క్వశ్చన్ ఇప్పుడు రిపీటెడ్ గా అడిగితే అడగచ్చు, అడగకపోవచ్చు. కానీ ఆ టాపిక్ పైన మాత్రం కంపల్సరీగా బిట్టు ఉంటుంది. ఓకేనా? గుర్తుంచుకోండి. ఇది మీరు జీకే కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు ప్రీవియస్ పేపర్లు పరిగణలోకి తీసుకొని ప్రీవియస్ పేపర్లను ప్రతి ఒక్క ప్రీవియస్ పేపర్లో కూడా ఏ ప్రాంతం నుంచి క్వశ్చన్ అడిగాడు ఆ ప్రాంతం అనేది చాలా ఇంపార్టెంట్. రేపు కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ లో కూడా అదే ప్రాంతం నుంచి క్వశ్చన్ అడుగుతాడు మిత్రమా. అర్థమవుతుందా? కాబట్టి వీటన్నింటినీ నేను పరిగణలోకి తీసుకొని మీకు 1400 బిట్లు తీసుకొచ్చాను. యాక్చువల్గా 1000 అనుకున్నాను, కానీ అది 1000 బిట్లు సరిపోక నేను మీకోసం 1400 బిట్లు వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో మీకోసం తీసుకొచ్చాను. ఉదాహరణకి భారతదేశంలో సిమ్లా ఒప్పందం ఎప్పుడు కుదిరింది? ఇటీవల డీలిమిటేషన్ కమిషన్ ని వ్యతిరేకించిన మొట్టమొదటి రాష్ట్రం ఏది? తమిళనాడు రాష్ట్రం. సిమ్లా ఒప్పందం ఎప్పుడు జరిగింది? ఇండస్ వ్యాలీ రివర్ అంటే ఏమిటి? అక్కడ పహల్గామ్ దాడి జరిగింది, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమిటి? ఇలా వన్ వర్డ్ ఆన్సర్స్ లో స్టాండర్డ్ జీకే ఉంటుంది, స్టాండర్డ్ జీకే ఉంటుంది. అదేవిధంగా 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి 2024 డిసెంబర్ నుంచి 2025 మే 30 వరకు కూడా మీ కరెంట్ అప్డేట్, 6 నెలల కరెంట్ అప్డేట్ మీకు అందిస్తూనే ఉంటా. ఇప్పటి వరకు మన మార్చ్ వరకు ఇప్పటికే అప్లోడ్ చేయడం జరిగినది. ఏప్రిల్ రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చేస్తుంది. మే 30 వరకు కరెంట్ అప్డేట్ వస్తూనే ఉంటాను. ఇంకా 2 నెలలు బ్యాక్ అప్లోడ్ చేద్దాం అనుకుంటాను. అంటే డిసెంబర్ నుంచి అప్లోడ్ చేస్తాను కదా, నవంబర్ అక్టోబర్ కూడా ఒక 2-3 డేస్లో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. గ్రౌండ్ వర్క్ చేస్తున్నాను, వాటిని కూడా మీకు అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా ఈ 1400 బిట్లని చదవండి. ఇప్పటికే 11 రోజులు అయిపోయింది. 11 రోజుల్లో రోజుకొక 50 బిట్లు నేర్చుకున్నా కూడా 1400 బిట్లలో ఇప్పటికి 550 నుంచి 600 బిట్లు నేర్చుకుని ఉంటారు ఈ 1400 బిట్లు. ఓకేనా? ఈ 1400 బిట్లు నేర్చుకుంటారు. మరి ఎందుకు ఈ అద్భుతమైన అవకాశం వదిలేస్తున్నారు? ఇంకోటి ఏమనేసి అంటే ఈ 1400 బిట్లను చదివితే సరిపోతుందా సార్ అని అంటున్నారు. 1400 బిట్లను బాగా చదవండి. ఎస్జిటి వాళ్ళ వారికి తక్కువ తక్కువ మీకు ఎంత కష్టంగా క్వశ్చన్ పేపర్ వచ్చినా 5 మార్కులు వస్తాయి. ఓకేనా? ఎస్ఏ వాళ్ళకి 6 మార్కులు వస్తాయి. ఒక అభ్యర్థి నన్ను అడిగాడు, సార్ 10 మార్కులకి 7 మార్కులైనా సార్ వచ్చేది, 6 మార్కులైనా సార్ వచ్చేది. మిత్రమా, నువ్వు కన్నా 10 మార్కులకి 6 మార్కులు స్కోర్ చేయగలిగితే నువ్వు నిజంగా స్టేట్ టాపర్ లాంటి వ్యక్తి. ఓకేనా? ఇది ఇంటర్మీడియట్ వ్యక్తి కాదు, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కాదు, 10th exam అంతగానే కాదు. ఓకేనా? దీన్ని దృష్టిలో పెట్టుకోండి. 60 ప్రీవియస్ పేపర్ల పరిగణలోకి తీసుకొని ఈ 1400 బిట్లను ప్రాక్టీస్ చేశాను. నేను హార్డ్ వర్క్ చేశాను. నేను ఇప్పటికీ కూడా కరెంట్ అఫైర్ డైలీ రాస్తాను. నేనే చేతి రాతతో 1400 బిట్లను రాసి, చేతితో రాసి ఆ బిట్లను మళ్ళీ టైపింగ్ పంపించి దాని పీడిఎఫ్ తయారు చేసి ఆ పీడిఎఫ్ని మన Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరిగినది. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం లేదు. ఎందుకనేసి అంటే మీకు ఏదో ఉపయుక్తంగా ఉండలేనట్లు ఆలోచిస్తున్నారు. మీ ఫీలింగ్ అంతా ఎలా ఉందనేసి అంటే ఈ 1400 బిట్లు చదివితే సరిపోతుందా? 100కు 100% నేను మీకు హామీ ఇస్తున్నా, ఈ 1400 బిట్లను చదవండి, మీకు మంచి మార్కులు వస్తాయి. ఒకటి. రెండోది ఏమనేసి అంటే ఈ వీడియో కాకుండా ఇంతకు ముందు వీడియో కాకుండా అంతకు ముందు వీడియో కాకుండా ఒక తమ్నేల్ చెప్తా చూడండి. 60 ప్రీవియస్ పేపర్లలో కనిపించిన అంశాలు ఇవే, రేపటి క్వశ్చన్ పేపర్ కనిపించే అంశాలు కూడా ఇవే అని ఒక తమ్నేల్ ఉంది. ఈ వీడియో కాకుండా దానికి ముందు రెండో వీడియోలో మూడో వీడియోలో ఉంది. ఆ వీడియో, ఆ తమ్నేల్ గల వీడియో చూడండి. ఆ టాపిక్ లో నేను ఆ వీడియోలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లో ఏ టాపిక్ నుంచి ప్రశ్న వస్తుందో ఆ టాపిక్ నుండి నేను చెప్పాను, ఆ టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఆ టాపిక్ నుండి నేను ఆ వీడియో చెప్పినటువంటి ఈ వీడియో కంటే మూడో వీడియోలో చెప్పినటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్ నుండి కమింగ్ కాంపిటేటివ్ కమింగ్ కాంపిటేటివ్ డిఎస్సి ఎగ్జామినేషన్లో, రానున్నటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్లో మీకు కనుక ఆ ప్రాంతం నుండి ప్రశ్న లేకపోతే నన్ను అడగండి మిత్రమా. ఆ ప్రాంతం చదవండి, ఆ ప్రాంతాల్లో కూడా ఈ ముఖ్యమైన చదవండి, మీకు ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి. 100కు 100% జీకే కరెంట్ అఫైర్స్ సాధించవచ్చు. కష్టం కష్టం అని వదిలేయద్దు. ఎవరైతే ఈ జీకే కరెంట్ అఫైర్స్ లో స్కోర్ చేయగలుగుతారో వాళ్ళు విజేతలు. స్టేట్ టాపర్ కూడా ఈ సబ్జెక్ట్ కష్టం అని వదిలేస్తున్నాడు. ఆ స్టేట్ టాపర్ వదిలేసినటువంటి సబ్జెక్ట్ ని నువ్వు చదువు, అతను వెనకబడిపోతావు, నువ్వు ముందుకెళ్తావు. అర్థమవుతుందా? గుర్తుపెట్టుకోండి. ఆ మార్క్ కూడా మనకి ఇంపార్టెంటే. ఈ 1400 బిట్లను చదివితే సరిపోతుందా సార్? 100కు 100% అంటే 100కు 100% సరిపోతుంది. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ 1400 బిట్లు కేవలం 399 రూపీస్కే మీకు ఇస్తున్నా. అందరూ చాలా, నేను ప్రైస్ చెప్పంగానే 399 రూపీస్కే అంత అవసరమా సార్, అంత ఆ సబ్జెక్ట్కి అంత పెట్టాల్సిన అవసరం ఏముంది సార్ అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి పేపర్ పరిగణలోకి తీసుకుని ఏ ప్రాంతం నుంచి బిట్ అడుగుతాడు, ఎలా అడుగుతాడు, కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఖచ్చితంగా ఈ ఏరియా నుంచి ప్రశ్న పడుతుంది అని నమ్మకంగా చెప్పే వ్యక్తుల్లో ఫస్ట్ నేనే మిత్రమా. ఓకేనా? ఏదో ఆన్లైన్ యాప్లో అన్ని కోర్సులు 399కి వస్తారని నువ్వు వెళ్ళి దూకేయద్దు. ఎప్పుడో వీడియోస్ ఉంటాయి, 2 years current affairs ఉంటాయి. 2 years current affairs మనకు అవసరమా? ఓకేనా? కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోండి. మంచి కంటెంట్ గల సబ్జెక్ట్కి 10 రూపాయలు పోయినా పర్లేదు, అమౌంట్ పెట్టి కొనుక్కోండి. ఓకేనా? నా 1000 బిట్స్లో అంటే 1400 బిట్స్లో ఎక్కడ కానీ current update out of area కానీ, అవుట్ ఆఫ్ స్టాక్ కానీ, స్టాండర్డ్ జీకే కానీ, కరెంట్ అఫైర్స్ కానీ మీకు పనికిరానటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంది అనేసి అంటే నాకు ఇమ్మీడియట్లీ ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేసి, సార్ ఏంది సార్ ఇది, ఇదేనా సార్ మీ కరెంట్ అఫైర్స్ అని నన్ను మీరు అడగండి, నేను మీకు సమాధానం చెప్తాను. ఓకేనా? అర్థమవుతుందా? కాబట్టి ఈ 1400 బిట్లను రోజు ఖచ్చితంగా చదవండి. దయచేసి ఎవరు కూడా వదిలేయద్దు. ఈ టైంలో కష్టం కష్టం వదిలేయద్దు, కష్టమేమి లేదు. ఆ 1400 బిట్లని రోజు మార్నింగ్ 20 బిట్లు, ఈవినింగ్ 20 బిట్లు, 40 బిట్లు, 50 బిట్లు నేర్చుకో, నీకు ఈజీగా వచ్చేస్తాం. ఓకేనా? ఒకవేళ ఈ బిట్లను సార్ ఈ 1000 ఈ 1400 బిట్స్ నేను మొబైల్లో చదవడానికి వీలు లేదు సార్, నా వల్ల కావడం లేదు సార్, నాకు పీడిఎఫ్ కావాలి సార్ అనేసి అంటే పీడిఎఫ్ కూడా మీకు పర్సనల్గా వాట్సాప్ ఛానల్ షేర్ చేస్తాను. వాటి మీద జిరాక్స్ తీయించుకోవచ్చు. ఈ నెంబర్కి కాల్ చేయండి పీడిఎఫ్ కావాలనుకుంటే. ఒకవేళ యాప్లో మీకు ఈ కోర్సుకి పర్చేజ్ చేసే ప్రాసెస్ తెలియకపోయినా ఈ నెంబర్కి కాల్ చేయండి, ఆ ప్రాసెస్ కూడా నేను చెప్పించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా మిత్రమా? ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. దయచేసి నాతో పాటు ప్రయాణించండి, ఖచ్చితంగా మీకు మంచి మార్కులు తెప్పించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? చాలా మంది నెగ్లిజెన్స్ ఎక్కువైపోతుంది. 16,000 పోస్టులు అనే మాట మర్చిపోవద్దు. గతంతో పోలిస్తే ఇప్పుడు పోస్టులు పెరిగాయి. దీన్ని 16,000 పోస్టులు మాట అంటే ఏం తెలుసా? తక్కువ మార్కులకే ఓ పోస్టింగ్ వస్తుంది. పోస్టులు ఎప్పుడైతే మనకి ఎక్కువగా పెరుగుతాయో అప్పుడు తక్కువ మార్కులు వచ్చే వాళ్ళకి ఛాన్సెస్ ఉంటాయి పోస్టింగ్. కాబట్టి ఈ 16,000 పోస్టులు ప్రతి ఒక్క జిల్లాకు పోస్టులు పెరిగాయి. ఈ అద్భుతమైన అవకాశం వదులుకోవద్దండి. ఓకేనా? నా మాట వినండి. తక్కువ మార్కులకి పోస్టింగ్ వస్తుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంత ఈజీ గల సబ్జెక్ట్ వదిలేస్తామా అని మీకు మీరే బాధపడతారు.
ఓకేనా? ఇంత తక్కువ మార్కులకి పోస్టింగ్ వస్తుంది అనుకోలేదే అని మీకు మీరే బాధపడతారు. ఓకేనా? సరే, ఇప్పుడు డిఎస్సిలో మీరు విజయం సాధించాలనుకుంటే, మీరు కనుక సబ్జెక్ట్ పైన పట్టుదలగా తెచ్చుకోవాలనుకుంటే, సబ్జెక్ట్ పైన గ్రిప్ తెచ్చుకోవాలనుకుంటే మీరేం చేయాలనేసి అంటే నేను కొన్ని సూచనలు చేస్తాను. ఆ సూచనలు చాలా జాగ్రత్తగా గమనించండి. 100కు 100% మీకు Success అయ్యేటట్టు చేస్తాను. ఓకేనా? Success అయిన వాడికి కాని వాడికి తేడా ఏమిటో చిన్న సమస్య ఉంది. ఆ సమస్యను కనుక నువ్వు క్లారిఫై చేసుకోగలిగితే విజేత నువ్వే. ఓకేనా? చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా. అందరూ Economy venkatesh sir online యాప్ని డౌన్లోడ్ చేసుకుంటారు కానీ చేసుకుంటున్నారు కానీ లాగిన్ అవ్వడం లేదు. ఓకేనా? కాబట్టి మీరందరూ కూడా లాగిన్ అయ్యి ఆ కోర్సును పర్చేజ్ చేయండి. అదేవిధంగా ఇప్పటికే మన కరెంట్ అఫైర్స్ లో స్టాండర్డ్ జీకే అవార్డులు, సదస్సులు, సమావేశాలు, దినోత్సవాలు, 160 దినోత్సవాలు వచ్చిన ఆ 160 దినోత్సవాలు నేర్చుకో, నీకు ఖచ్చితంగా బిట్స్ వస్తాయి. అదేవిధంగా మనకి కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్రాల గవర్నర్లు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఓకేనా, దేశ కరెన్సీ, దేశ రాజధానిలో అడిగే కాలం ఎప్పుడో పోయింది. ఓకేనా? దాని గురించి గమనించండి. అందరూ డిఎస్సి అంటేనే దేశ రాజధానులు అంట, దేశ కరెన్సీలు అంట. దేశ రాజధాని, దేశ కరెన్సీ నుంచి ఒక బిట్ వస్తే ఎక్కువ ఈసారి డిఎస్సిలో వస్తే వస్తుంది, లేకపోతే లేదు డిఎస్సిలో. అర్థమవుతుందా? కొంచెము తెలివిగా బయటికి రాండి. మారుతున్నటువంటి కాలమాన పరిస్థితులు ఏమున్నాయి, తెలంగాణ డిఎస్సిలో ఏమడిగాడు, తెలంగాణ డిఎస్సి ప్రామాణికంగా తీసుకొని దాన్ని ఏమడిగాడు, 18 లోక్సభ సీటు పైన ప్రశ్న అడిగాడు. ఓకేనా? ఇలా కరెంట్ అప్డేట్ పైన ఎక్కువ ఫోకస్ చేసింది తెలంగాణ. రానున్నటువంటి ఎగ్జామినేషన్ ఏపీలో కూడా కరెంట్ అప్డేట్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తాడు. దేశాల రాజధానులు అంట, దేశ కరెన్సీలు అంట, ఎత్తైన జలపాతాలంట, ఎత్తైన శిఖరాలంట. ఇవేనా మిత్రమా? ఓకే, నేర్చుకోవాలా. ఇవి కాదు అడిగేది వాడు, కంటెంట్ అడుగుతాడు. ఓకేనా? టెట్ ఎగ్జామ్ అప్లికేషన్ మెథడ్ పడే క్వశ్చన్, ఆ క్వశ్చన్స్ నేను ఈ 1400 బిట్ల పైన మే 5వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ పెడుతున్నా. మే 5వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ పెడుతున్నా మన యాప్లో. ఎందుకు పెడుతున్నానంటే మీరు ఎంత చదివినా కూడా ఆ సబ్జెక్ట్ పైన ఎగ్జామ్స్ రాకపోతే మీరు వేస్ట్ అయినట్లే. ఓకేనా? ఇప్పుడు చెప్తా చూడు మిత్రమా, నీకు సబ్జెక్ట్ ఇంప్రూవ్ కావాలంటే నువ్వు ఆల్రెడీ సబ్జెక్ట్ని చదివి ఉన్నావు, సబ్జెక్ట్ని ఆల్రెడీ చదివి ఉన్నావు, సబ్జెక్ట్ని ఆల్రెడీ చదివి ఉంటే, సబ్జెక్ట్ని ఆల్రెడీ నువ్వు చదివి ఉంటే ఈ సబ్జెక్ట్ పైన నీ గ్రిప్ పెరగలేదంటే నువ్వు చేయాల్సినటువంటి పని ఏం తెలుసా? ఉదాహరణకి జీకే కరెంట్ అఫైర్స్ తీసుకుందాం. జీకే కరెంట్ అఫైర్స్ తీసుకున్న తర్వాత జీకే కరెంట్ అఫైర్స్లో నోబెల్ పురస్కారం అని ఒకటి ఉంది. నోబెల్ పురస్కారం అనే ఒక టాపిక్ ఉంది. ఈ టాపిక్ని నువ్వు ఇప్పటికి 4 సార్లు చదివావు, నీ క్లారిటీ పెరగలేదు. 4 సార్లు చదివేసిన తర్వాత ఇదే టాపిక్ పైన బిట్స్ని ప్రాక్టీస్ చేయండి. బిట్స్ని ప్రాక్టీస్ చేయండి. బిట్స్ని ప్రాక్టీస్ చేస్తే బాగా చదవండి. ఆ టాపిక్ పైన బిట్స్ ప్రాక్టీస్ చేయండి. 2 సార్లు కానీ 3 సార్లు కానీ అదే టాపిక్ పైన బిట్స్ ప్రాక్టీస్ చేయండి. బిట్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా అదే టాపిక్ వెళ్ళు.
అదే టాపిక్ వెళ్ళు, ఆ టాపిక్ని మళ్ళీ చదువు, ఆ టాపిక్ మీద మళ్ళీ ఎగ్జామ్ రాయి. ఓకేనా? ఫస్ట్ చదివేసే ఒక 3-4 సార్లు ఎగ్జామ్ రాయి, రాసిన తర్వాత మళ్ళీ అదే టాపిక్ని చదువు, మళ్ళీ అదే టాపిక్ పైన ఎగ్జామ్ రాయి. నువ్వు ఎందుకు 6 నెలల పుస్తకం తీసుకోకపోయినా 80 నుంచి 90% ఈ టాపిక్ నీకు గుర్తుంటుంది. ఓకేనా? ఒకటి, Success అయిన వాడికి Success కాని వాడికి తేడా ఏమనేసి అంటే, Success అయిన వాడు సబ్జెక్ట్ని బాగా చదివి ఉండి వాటిపైన బిట్స్ని బాగా ప్రాక్టీస్ చేసి ఉంటాడు కాబట్టి Success అవుతాడు. మీరు బాగా చదివేసి స్టైల్గా డైరెక్ట్ ఎగ్జామ్కి వెళ్తారు, నువ్వు చేయాల్సినటువంటి తప్పులు మొత్తం ఫైనల్ ఎగ్జామ్లో ఫేస్ చేస్తావు, నీకు అక్కడ జాబ్ రాకుండా మళ్ళీ వెనక్కి వస్తావు. ఆల్రెడీ Success అయిన వాడు ఏం చేస్తుంటాడు, బాగా చదివేస్తుంటాడు, చదివిన తర్వాత నెంబర్ ఆఫ్ టైమ్స్ దానిపైన బిట్స్ ప్రాక్టీస్ చేస్తుంటాడు, బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేస్తుంటాడు. కాబట్టి నీకు 100కి 100% అక్కడ వాడు Success అయి ఉంటాడు, నువ్వు Success కావు. నేను ఒక్కటి చెప్తా చూడండి, మీరందరూ నన్ను చాలా మంది అడుగుతున్నారు, సార్ నాకు పీడిఎఫ్ ఇచ్చేయండి సార్, నేను ఆ 1000 బిట్స్ని చదివేస్తా సార్, ఆ 1400 బిట్స్ని చదివేస్తా సార్, నాకు ఎగ్జామ్ వద్దు సార్, నేను చదివేస్తా సార్, నేను సీనియారిటీ సార్, నేను తోపు సార్, 20 సంవత్సరాల ఇండస్ట్రీ సార్. చాలా మంది ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోతుంది. ఓకేనా? నేను ఒకే మాట చెప్పదలుచుకున్నా, నువ్వు 1400 బిట్లు నువ్వు ఎన్నిసార్లైనా చదువు, ఖచ్చితంగా నువ్వు ఎన్నిసార్లైనా చదువు, కానీ నేను రేపు అప్లికేషన్ మెథడ్లో సరైనవి సరికానివి అనే మెథడ్లో మే 5వ తారీఖున నేను ఎగ్జామ్ పెడతా, నువ్వు బాగా చదువు. మే 5వ తారీఖు నేను పెట్టేటువంటి ఎగ్జామ్స్ని నువ్వు బాగా రాయి. ఒక పక్క సబ్జెక్ట్ చదువుతావు, ఒక పక్క క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తావు. నువ్వు ఆ క్వశ్చన్ చేసిన తప్పేమి, ఏ క్వశ్చన్ అడిగాడు, ఆ క్వశ్చన్కి ఎందుకు నేను తప్పు చేశాను, ఆ మెథడ్లో క్వశ్చన్ వస్తే నేను ఎందుకు అలా తప్పు చేశాను, ఆ క్వశ్చన్ ఎందుకు తప్పు చేశాను, ఆ క్వశ్చన్ ఈ విధంగా కూడా అడుగుతాడా అని మైండ్ ఫస్ట్ నీ ఫైనల్ ఎగ్జామ్ల కంటే ముందుగా స్థానిక స్థాయిలోనే అంటే లోకల్ లెవెల్లోనే ఆ క్వశ్చన్ నువ్వు బాగా పసిగట్టగలిగితే అప్పుడు నీకు సబ్జెక్ట్ మీద క్లారిటీ పెరుగుతుంది. అదేవిధంగా నువ్వు ఫైనల్ ఎగ్జామ్లో చేస్తున్న తప్పులన్నింటినీ కూడా క్రింది స్థాయిలోనే చేస్తావు. ఓకేనా? అర్థమవుతుందా? ఇక్కడే తెలుసుకుని వెళ్ళావనుకో నీకు 100కు 100% ఖచ్చితంగా ఇక్కడ న్యాయం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని వదులుకోవద్దు. మీరందరూ ఎగ్జామ్స్ ఎందుకు రాయాలి, ఎగ్జామ్ రాయకూడని వాళ్ళు ఏం రాస్తాంలే అన్న వాళ్ళకి నా సమాధానం ఒకటే చెప్తా చూడండి. నా సమాధానం ఒకటే చెప్తా చూడండి. ఏమనేసి అంటే పథకం ఐసిడిఎస్ అనే పథకం ఒకటి ఉంది. ఐసిడిఎస్ అనే ఒక పథకం ఉంది. ఐసిడిఎస్ అనే ఒక పథకం ఉంది. ఈ ఐసిడిఎస్ లో ఒకసారి తెలంగాణలో అడిగాడు. ఏమడిగాడు అనేసి అంటే ఐసిడిఎస్ లో ఎస్ అనగా అని అడిగాడు. ఐసిడిఎస్ లో ఎస్ అనగా అని అడిగాడు. ఐసిడిఎస్ లో ఎస్ అంటే స్కీమ్ అని ఫస్ట్ ఆప్షన్, రెండో ఆప్షన్ వచ్చి సర్వీస్ అని, మూడో ఆప్షన్ వచ్చి సెక్టార్ అని, నాలుగో ఆప్షన్ వచ్చి మరొకటి ఏదో ఒక సిరికల్చర్ లేకపోతే ఎస్తో స్టార్ట్ అయ్యేది ఏదో ఒక ఆప్షన్ ఇచ్చాడు అనుకుందాం. ఐసిడిఎస్ అంటే మీరందరూ ఆన్సర్ పెట్టేది ఏమనేసి అంటే స్కీమ్ అని ఆన్సర్ పెడతారు. ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ స్కీమ్ అని పెడుతున్నారు. కానీ ఐసిడిఎస్ అంటే ఐసిడిఎస్ లో ఎస్ అంటే స్కీమ్ కాదు మిత్రమా, ఆ service, integrated child development service scheme, integrated child development scheme, sorry integrated child development service scheme. అర్థమవుతుందా? ఐసిడిఎస్ లో ఎస్ అంటే integrated child development service scheme. ICDS లో ఎస్ అనగానే మీరు పెట్టేది ఆన్సర్ స్కీమ్ అని పెడతారు. కానీ స్కీమ్ కాదు మిత్రమా, ఆన్సర్ వచ్చి service, integrated child development service scheme. మీరు ఏం చేస్తున్నారు? స్కీమ్ పెట్టారు. ఇప్పుడు నేనేం చెప్తాను అనేసి అంటే ఈ క్వశ్చన్ని ఫైనల్ ఎగ్జామ్లో అడిగితే నువ్వు డైరెక్ట్గా తప్పు చేసి వచ్చావు, నువ్వు డైరెక్ట్గా తప్పు చేసి వచ్చావు. అర్థమవుతుందా? ఇప్పుడు నేనేమంటాను అనేసి అంటే ఇక్కడ డైరెక్ట్గా తప్పు చేసి వచ్చావు కదా, ఇప్పుడు ఈ ఫైనల్ ఎగ్జామ్లో నువ్వు డైరెక్ట్గా ఈ క్వశ్చన్ తప్పు చేసావు. ఇప్పుడు ఇలాంటి క్వశ్చన్ని కనుక నువ్వు ఎగ్జామ్కు ముందుగా ప్రాక్టీస్ చేస్తే, ఇలాంటి క్వశ్చన్స్ని నువ్వు ఎగ్జామ్ ముందే ప్రాక్టీస్ చేస్తే, నువ్వు ఎగ్జామ్ ముందే ప్రాక్టీస్ చేసినప్పుడు ఇప్పుడు నువ్వు ఐసిడిఎస్ ఎస్ అనగా నువ్వు తప్పు పెడతావు అనుకుందాం. ఫస్ట్ స్కీమ్ పెట్టావు అనుకుందాం, స్కీమ్ పెట్టావు అనుకుందాం. స్కీమ్ అని పెడితే ఓకే, ఇప్పుడు నువ్వు దీంట్లో క్వశ్చన్ని నువ్వు ఆన్సర్ వెరిఫై చేసుకునేటప్పుడు ఈ క్వశ్చన్ రాంగ్ అని చూపించుంటుంది. ఎందుకంటే నువ్వు పెట్టిన ఆన్సర్ ఏంది? స్కీమ్. ఆన్సర్ ఏమిటి? సర్వీస్. నువ్వు పెట్టింది ఏమి? స్కీమ్. ఇప్పుడు దీనికి రాంగ్ అని ఉంటుంది. మరి నువ్వు అనుకోవచ్చు, చా ఐసిడిఎస్ లో ఎస్ అంటే స్కీమ్ కదా, మరి ఎందుకు ఇక్కడ మనం స్కీమ్ ఆన్సర్ కొట్టేసారే, ఆన్సర్ పెట్టలేదే, రాంగ్ అని వచ్చిందే అని అప్పుడు నా క్వశ్చన్లోకి వెళ్ళి అప్పుడు నువ్వు ఓహో ఐసిడిఎస్ అంటే ఐసిడిఎస్ ఎస్ అంటే సర్వీసా, స్కీమ్ కాదా అని అప్పుడు నీకు మైండ్ తడుతుంది. అప్పుడు నీకు మైండ్ తడుతుంది. ఆ మైండ్ తట్టినప్పుడు ఏమవుతుందంటే ఇలాంటి క్వశ్చన్ మళ్ళీ ఫైనల్ ఎగ్జామ్ రిపీట్ అయ్యేటప్పుడు ఆ తప్పు నువ్వు చేస్తావా? చేయవు. ఎందుకంటే నువ్వు ఆ తప్పుని ముందుగానే తెలుసుకున్నావు. ఎక్కడ? స్థానిక స్థాయి ఎగ్జామ్ లోనే నువ్వు ముందుగానే దాన్ని తెలుసుకున్నావు కాబట్టి దాన్ని మళ్ళీ నువ్వు తప్పు చేసే ప్రయత్నం చేయవు. ఫైనల్ ఎగ్జామ్ లో దీనికి ఐసిడిఎస్ ఎస్ అనగా స్కీమ్ కాదు అని నీ మైండ్ అప్పటికప్పుడు తట్టి సర్వీస్ అని ఆన్సర్ పెట్టి వస్తావు. అప్పుడు ఏమవుతుంది నీకు? నువ్వు ఫైనల్ ఎగ్జామ్ చేసిన తప్పులు మొత్తం క్రింది స్థాయి చేసావు కాబట్టి ఫైనల్ ఎగ్జామ్ లో నువ్వు బిట్టుని చదవంగానే ఆన్సర్ పెట్టే స్థాయికి నువ్వు ఎదుగుతావు. ఓకేనా? కాబట్టి ఎగ్జామ్స్ పెద్ద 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 పుస్తకాలు చదివి కాదు, మీరు ఎగ్జామ్ రాయకుండా, నేను చెప్తున్నా 100కి 100% మీరు కనుక ఎగ్జామ్ రాయకుండా, మీరు స్థానిక స్థాయిలో ఎగ్జామ్ రాయకుండా మీరు ఫైనల్ ఎగ్జామ్కి వెళ్తే మీరు నన్ను తిట్టుకోండి, మీరు Success కాలేరు.
అర్థమవుతుందా? Success కాలేరు. ఎందుకు చెప్తున్నాను అంటే నువ్వు ఫైనల్ ఎగ్జామ్లో చేస్తున్న తప్పుల్ని ఫస్ట్ మీరు సర్దిద్దుకోండి. మీ బలహీనత ఏమిటి, మీలో ఉన్నటువంటి లోపం ఏమిటి, మీరు ఫైనల్ ఎగ్జామ్లో ఏ తప్పులు చేయబోతున్నారు, వాటన్నిటిని క్రింది స్థాయిలో తెలుసుకో. అప్పుడే నువ్వు ఇంప్రూవ్మెంట్ అవుతావు. అర్థమవుతుందా? ఇంకోటి ఏమైనా అంటే ఈసారి డిఎస్సి ఎగ్జామ్లో అప్లికేషన్ మెథడ్ క్వశ్చన్స్ పడతాయి. కింది వాటిలో సరైనవి, సరికానివి, ఇలాంటి క్వశ్చన్స్ పడతాయి. నెక్స్ట్ అదేవిధంగా మీకు ఈసారి కరెంట్ అఫైర్స్లో జీకే కంటే ప్రాధాన్యత కరెంట్ అఫైర్స్ పెరగచ్చు. కరెంట్ అఫైర్స్ పెరగచ్చు. ఉదాహరణకి ప్రపంచ ఛాంపియన్ నిలిచినటువంటి ఇటీవల ప్రజ్ఞానంద ఏ క్రీడకు చెందిన వాడని అడగచ్చు. లేదా చెస్కి సంబంధించినటువంటి క్రీడాకారులు క్రింది వాళ్ళ కాని వారు ఎవరైనా అడగచ్చు, అయిన వారు ఎవరైనా అడగచ్చు. ఇలా అప్లికేషన్ మెథడ్ క్వశ్చన్స్, ఇలా ట్రెండింగ్ క్వశ్చన్స్ ఈసారి మీరు డిఎస్సి ఎగ్జామినేషన్లో 100కు 100% చూడబోతున్నారు. ఓకేనా? కాబట్టి మీరు అందరూ అడుగుతున్నారు. ఓకేనా? చాలా మంది నన్ను అడిగారు, సార్ నాకు ఎగ్జామ్ వద్దు సార్, పీడిఎఫ్ ఇచ్చాను సార్, 1400 బిట్లు చదివేస్తానని. మీరు చెప్పడం కాదు, మీరు చెప్పింది నేను వినను. నాకు స్టూడెంట్కి ఏది చేస్తే మంచి అని నాకు అనిపిస్తుందో అది నేను చేస్తాను. నాతో పాటు ఫాలో అవ్వండి. మీరు ఎగ్జామ్ వద్దు అనుకున్నా, మీరు ఎగ్జామ్ రాయకపోయినా, రాసినా రాయకపోయినా నేను టైం ఖచ్చితంగా ఎగ్జామ్ పెట్టే తీరుతాను. ఆ ఎగ్జామ్స్ ఎవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళు Success అవుతారు. ఓకేనా? మీరు వద్దన్న పెడతాను నేను, మీరు వద్దంటే నేను ఆగిపోను కదా. ఎందుకనేసి అంటే మీరు వద్దు అనేది అది మీకు ఉపయోగకరంగా ఉండదు. అంటే I mean నేను ఎగ్జామ్ పెట్టేది అనేది ఉపయోగకరంగా ఉంటుంది, కానీ మీరు వద్దంటున్నారు. ఓకేనా? అయినా నేను ఎగ్జామినేషన్ మే 5 నుంచి స్టార్ట్ చేస్తా. ఎలా చదవాలి, ఏం చదవాలి టైం టేబుల్ మొత్తం కూడా నేను చెప్తా. ఓకేనా? కాబట్టి జీకే కరెంట్ అఫైర్స్ అని కాదు, ఏ సబ్జెక్ట్ అయినా చదవండి. ఆ సబ్జెక్ట్ మీద ఖచ్చితంగా బిట్స్ ప్రాక్టీస్ చేయకుండా దయచేసి ఎవ్వరు కూడా ఫైనల్ ఎగ్జామ్కి వెళ్ళొద్దు. 100 పుస్తకాలను చదివిన వాడు కాదు విజేత, ఒక పుస్తకాన్ని 100 సార్లు చదివిన వాడు విజేత. 100 పుస్తకాలను ఒకసారి చదివిన వాడు కాదు విజేత, ఒక పుస్తకాన్ని 100 సార్లు చదివిన వాడు విజేత. కరెంట్ అఫైర్స్ బిట్స్ మన బిట్స్ నుంచి ఖచ్చితంగా వస్తాయి అని నేను చెప్తున్నా. అయినా మీరు వదిలేసిపోతే మీరు మార్కులు పోగొట్టుకున్నట్లే. ఓకేనా? కాబట్టి ఈ అద్భుతమైన అవకాశం వదులుకోవద్దు. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఖచ్చితంగా ఎగ్జామ్స్ మీరు రాయండి మిత్రమా, మీకు 100కు 100% న్యాయం జరుగుతుంది. ఏ సబ్జెక్ట్ అయినా సరే, నా సబ్జెక్ట్ అనే కాదు, ఏ సబ్జెక్ట్ అయినా సరే, this is valuable information. దయచేసి నేను చెప్పేటటువంటి ఇన్ఫర్మేషన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. మీలో ఉన్నటువంటి లోపాలని ఫస్ట్ సర్దిద్దండి. సరిదిద్దుకున్న తర్వాతే ఫైనల్ ఎగ్జామ్కి వెళ్ళండి. ఇంకా 35 రోజుల సమయం వరకు ఉంది, ఆటలాడొద్దు. 5 గంటలు నిద్రపోండి, మంచిగా చదవండి, మీకు ఫ్రెండ్స్తో డిస్కషన్ చేయండి.
ఓకేనా? ఈ 45 30 రోజులు ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి. ఓకేనా? Thank you, thank you to all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసి ఇప్పుడు ఈ రోజు కోర్స్ పర్చేజ్ చేసి ఈ రోజు 100 బిట్లు నేర్చుకుని పడుకోండి. ఈ రోజు 1 అవర్ నా కరెంట్ అఫైర్స్ కేటాయించండి. ఎగ్జామ్ రోజున హాఫ్ అన్ అవర్ నాకు కేటాయిస్తే చాలు. ఈ రోజు ప్రస్తుతానికి 1 అవర్ కేటాయించండి. ఎగ్జామ్ రోజున నాకు హాఫ్ అన్ అవర్ కేటాయించండి. మీకు మంచి మార్కులు తెప్పించే బాధ్యత నాది. ఓకేనా? Thank you, thank you to all.